నాన్న, అలాంటి పని చేయొద్దురా. మీ అమ్మని నేను చూసుకొని పెంచాను రా, నువ్వు చచ్చిపోతే ఎలారా? నాన్న ప్లీజ్ నాన్న, నేను కడతానులే, పొలాలు అమ్మేసి ఆ డబ్బులు నేను కడతాను, ప్లీజ్ నాన్న. Thank you నాన్న, మీరు కడతారని తెలుసు నాకు, కడతారు, కడతారు. లవ్ you నాన్న, లవ్ you, love you నాన్న, మంచి నాన్న, మంచి మా నాన్న, లవ్ you, thank you నాన్న. నా కొడుకు చచ్చిపోయాడు రా. ఆనాడే నువ్వు నేను చెప్పింది చేసి ఉంటే ఈరోజు నా కొడుకు బతుకుండేవాడు రా. అవునరా, పిల్లలకి గారాబంగా పెంచకూడదు, కష్టం విలువ తెలిసేలాగా పెంచాలి. నా కొడుకు పోతే కానీ నువ్వు చెప్పింది నాకు అర్థం కాలేదురా. ప్రతి ఒక్కరికి చెప్పాలిరా ఈ విషయం, కష్టం విలువ తెలిసేలాగా పెంచాలి పిల్లల్ని. చాలా తప్పు చేశాను రా.